లడ్డు తిన్నావా కొడుకా? లడ్డు, నేను ఈ రోజు నుంచి వీడియోలు ప్రతి ఒక్క వీడియో కూడా నేను నీ గురించే చేస్తాను కొడుక. నేను ఆటో నడుపుకుంటూ నీకు కొన్ని పాఠాలు నేర్పిస్తాను, ఇంగ్లీష్ నేర్పిస్తాను. నీకు ఏదైతే అవసరం ఉందో, నాన్నకి ఎంతైతే తెలుసో అంత నీకు నేర్పిస్తాను నాన్న. కానీ ఇంతవరకు కొన్ని వీడియోల్లో మా అన్న సూర్యుడు, జాండ్లపేట, ఒరే జాండ్లపేట, ఇది కొన్ని వీడియోలు చేశాను నాన్న. కానీ ఈ రోజు నుంచి నీకోసం చేస్తాను లడ్డు. లడ్డూనే స్టార్ట్ చేసి నీకోసం కొన్ని వీడియోలు చేస్తాను నాన్న. కొన్ని లక్షలు పెట్టి నిన్ను కనుక్కునే ముందు, నీ గురించి నీకు తెలుసుకునే ముందు మీ నాన్న ఎలాంటి వాడో, మీ నాన్న ఎలా బతికాడో, మీ నాన్న పుట్టుక ఎన్నో ఎన్నో వాడిగా పుట్టాడో మీ నాన్నమ్మకి నువ్వు తెలుసుకో నాన్న. ఎందుకంటే నాన్న ఒక్కసారి చెప్తున్నాను కొడక, నువ్వు ఒక్కదానివే పుట్టావు, నీతో ఎవరు పుట్టలేదు. నాతో ఐదు మంది పుట్టారు, నాతో పాటు ఆరు మంది, ఆరు మంది పుట్టినా నేను ఒక్కడు వాడిలాగా మిగిలాను. ఎందుకంటే అది నా నా రాత కావచ్చు, లేదో నా తప్పిదం కావచ్చు, whatever it may be, నేను ఒక్కడే మిగిలాను, నేను ఒక్కడే పడుతున్నాను నాన్న. నేను నమ్మేది ఒకటే నాన్న, నా కాళ్ళ మీద నేనే నిలబడాలి, నా కాళ్ళ మీద నేనే నిలబడుతూ నా పేరు ప్రతిష్టలు నేనే తెచ్చుకోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదనే ఒక గట్టి సంకల్పంతోనే ముందుకు వెళ్ళేవాడిని. అలాగే ముందు నా గురించి తెలుసుకోనన్న. అబ్బాయి రెడ్డి అనే ఒక పెద్ద ఆయనకి ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకుల్లో చెంగారెడ్డి, రంగారెడ్డి, గోవిందరెడ్డి. ఆ గోవిందరెడ్డికి ఆరో సంతానాన్ని నేను. అయితే మీ నానమ్మ మునెమ్మ మీ తాతయ్యకి గోవిందరెడ్డికి రెండవ భార్య. సరే, కట్ చేస్తే ఒక మీ నానమ్మ మునెమ్మ ఒక మహానుభావుడి కూతురు నాన్న. ఆయనకి తొమ్మిదో సంతానం, తొమ్మిది సంతానం, తొమ్మిది మంది సంతానం, తొమ్మిది మంది సంతానంలో రెండవ సంతానం మీ నానమ్మ. ఎందుకు నేను మీ నానమ్మ గురించి చెప్తున్నా అంటే కొడుక, చాలా గొప్ప వ్యక్తుల గురించి మనం చెప్పుకోవాలి, లేకపోతే అది మంచిది కాదు. అటువంటి మీ నానమ్మ కూడా గొప్ప వ్యక్తుల్లో ఒకటి. మీ నానమ్మని కన్న తండ్రి చాలా గొప్పవాడు. సో తొమ్మిది మందిని కానీ ఒక ఋషి అయ్యాడు ఆయన. అడవిలో ఒక వనం పెట్టి బ్రహ్మంగారి గుడి కట్టి భక్తుడయ్యాడు. దానికి ముందు మీ నానమ్మని మీ తాతయ్య గోవిందరెడ్డికి రెండో భార్యగా ఎందుకు అడగాల్సి వచ్చిందంటే, వాళ్ళ అక్క కూతురు పెద్ద భార్యగా సుబ్బమ్మని ఆమె చేసుకుని పిల్లలు లేక వాళ్ళు అడ్జస్ట్ కాక వాళ్ళ ఫ్యామిలీలో ఘర్షణ పడుతుంటే రంగారెడ్డి అనే మీ మధ్యత నడుపు తాత, ఆయన పిల్లలు లేదు. ఆయన అరే మన తమ్ముడికి మనకి పిల్లలు లేదు, మన తమ్ముడు కూడా పిల్లలు లేకుండా వీళ్ళు ఘర్షణ పడుతుంటే అని చెప్పి ఆ కాలంలో రెండో పెళ్లి చేసుకునేవాళ్ళు. అలాగని మునమ్మని అంటే మీ నానమ్మని మీ తాతయ్య గోవిందరెడ్డికి ఇచ్చి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో మీ పరదేశ్ తాత అంటే మా తాత ఆ మహానుభావుడి దగ్గరికి వెళ్ళడం, స్వామి మా ఇంటి దీపం పెట్టాను అడగడం. అప్పుడు ఏం చెప్పు అంటే, ఇదన్నా మా తమ్ముడికి పిల్లలు లేదు, మీరు ఏదైనా నీ కూతురు రెండో భార్యకి ఇస్తే మాకు ఆస్తుంది, మా ఇంటి దీపం నిలబడుతున్నప్పుడు ఆయన సరే అని చెప్పడం, అలాగే అని చెప్పి ఈ రెండో భార్యగా ఇచ్చి మీ నానమ్మని మీ తాతయ్య గోవిందరెడ్డికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అలా కంబైన్ ఫ్యామిలీలో బ్రహ్మాండంగా జరుగుతున్న జీవితంలో, ఆస్తిపాస్తులు బ్రహ్మాండంగా ఉన్న జీవితంలో ఇంకా ఇద్దరు భార్యలు అయినప్పుడు వాళ్ళ కలతలు అన్నీ బాగుండే, చాలా అందంగా ఉంటాయి. అందంగా అంటే దాని అర్థం చాలా కలతలు కూడా ఉంటాయి. అప్పుడు రెండో భార్యగా ఈమె కాపురం చేస్తున్నప్పుడు రాగానే మీ పెదనాన్న భాస్కర్ రెడ్డి అనే గొప్ప వ్యక్తి పుట్టడం, ఆ ఇంటి దీపం నిలబడడం, తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పుట్టడం, తర్వాత మేము ముగ్గురు మీ నడుపు పెదనాయన అని పుట్టడం అని జరిగింది. కానీ వాళ్ళ పేర్లు <clears throat> మా తాతయ్య అంటే మీ నాన్నమ్మ వాళ్ళ తండ్రి పరదేశ్ రెడ్డి వాళ్ళకి పెట్టిన పేర్లు భాస్కరుడు, భాస్కర్ రెడ్డి దేవుడు. రెండవది సరస్వతి, సరస్వతీదేవి, సంపూర్ణ, సంపూర్ణేశ్వరి. తర్వాత చంద్రుడు మీ పెదనాన్న, సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్య స్వామి ఇంకో పెదనాన్న, చివరిగా ఆరోవాడు నేను వరద, వరద వరద వరదరాజస్వామి. ఈ విధంగా దేవుడి పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. అయితే నేను పుట్టే సమయానికే అందరూ పెద్దవాళ్ళు అయి ఉంటారు కదా, కాస్త కాస్త నాకన్నా పెద్దవాళ్ళు కదా. మా మీ పెదనాయన చదువుకునే రోజుల్లో మీ తాతయ్యకి కాస్త ఏదో రాజకృపని రావడం, అప్పుడు మీ పెదనాన్న భాస్కర్ రెడ్డి అనేటువంటి మా అన్న, మీ పెదనాన్న ఆయనకి చదువు పట్ల ఎంత ఆసక్తి ఉన్నా మీ తాతయ్యకి ఆ రాజకృప రావడం వల్ల వ్యవసాయం చేయడానికి పట్టుదప్పి ఇంకా అందరూ వాళ్ళ వయసు రీత్యా వయసు మీద పడి ఉంటుంది కాబట్టి ఇంకా మా కుటుంబ బాధ్యతలు నువ్వు తీసుకోవాలని చెప్పి ఆయన్ని మంచి బాగా చదువుకుని ఆయన్ని నిలిపేయడం జరిగింది కొడుక. అప్పుడు నాకు ఇవన్నీ వేరే వాళ్ళు చెప్తే చెప్తున్నారు, నేను నీకు చెప్తున్నాను అంతే. అప్పుడు నాకు ఎలాగైతే తెలిసి తెలియవచ్చిందో ఆ విధంగా నీకు యూట్యూబ్ ద్వారా తెలియాలి కదా, మనం ఎవరో మన ఫ్యామిలీ ఏంటో తెలియాలి కదా నాన్న, అందుకే చెప్తున్నాను. సో బిడ్డ, నేను ఆరోవాడిగా పుట్టేప్పటికే అందరూ చాలా కష్టాల్లో ఉన్నారు, కష్టాల మీద జీవితం జరుగుతుంది. కానీ నా పుట్టుక ఎలా జరిగిందంటే, ఆరవాడి బిడ్డ వద్దనుకుని మీ నానమ్మ పరింది బండ్లు అవి ఇవి తింటే కూడా ఎన్నిసార్లు తిన్నా ఆ పిండం పోలేదు కొడక. మీ నాన్న మొండోడు, అందుకే మా నాన్న మొండోడనే ఒక టైటిల్తో నా జీవితం చెప్తాను. నీకు నేను పాఠాలు చే నేర్పించే ముందు నేనెవరో, నేను ఎలా నా లాంటి బతికేంటో ఒకరు చెప్పే ముందు నువ్వు తెలుసుకోవాలని చెప్పి, నేను ఉన్నా లేకపోయినా మీ నాన్న గురించి ఇంకొకరు నీకేమైనా చెబితే నాకు మా నాన్న గురించి అన్నీ తెలుసు అని చెప్పి నువ్వు తెలుసుకోవాలని ఎవడో గొట్టంగాడు వచ్చి ఎవరో ఒక దోవన పోయే ఒక బాటసారి వచ్చి నీకు చెప్తే కాకుండా ఈ యూట్యూబే నాకు కన్నతల్లిలా, ఈ యూట్యూబే ఒక డయాస్ లాగా ఎంచుకొని నీకు చెప్తున్నానన్న. అప్పుడు ఏది ఏం తిన్నా మొండిగా నేను పుట్టేశాను. పుట్టేటప్పుడు మెడలు మెడకి నా పేగులు తగిలించుకొని పుట్టానని మేనమామకి అరిష్టం అని చెప్పి ఏదో చేయాలంటే మీ తాతయ్యకి అడిగారు, మీ తాతయ్యని అడిగారట, ఈ విధంగా పుట్టాడు, ఆ కోడిని కావాలా గోవిందరెడ్డి అంటే, నా బొచ్చోటి అయింది, నా మొద్దోత అయింది, అది సస్తే పోన్లే, ఏమైపోయింది, ఏది ఏది అయిపోతుంది ఏదో అనడం. ఎందుకంటే ఆరు మంది ఆ రోజుల్లో ఆ కష్టం ఆ పరిస్థితి అట్టుండేటప్పుడు నా పుట్టుక జరిగినప్పుడు అలా పుట్టానని చెప్తున్నాను నాన్న. అప్పుడు ఆ కోడిని ఎట్లో గట్ట కోడిని తీసుకొచ్చారు. అది నాకు తెలిసినప్పుడు మా నాన్న మీద నాకు కోపం వేసింది. కానీ పరిస్థితులు అలా అనిపించాయి. నా తండ్రి మీద ఆ మాట అయితే నన్ను ఎట్టన్నాడని కోపం వేసింది నాన్న. ఆ విధంగా పుట్టిన నేను <clears throat> మా అన్నయ్య నిలిచిపోయేటప్పటికి నేను చిన్న పిల్లోడిని, ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది మా మీ పెదనాన్న భాస్కర్ రెడ్డి స్కూల్కి నిలిచిపోయేటప్పుడు. అప్పుడు నాకు రెండు సంవత్సరాల వయసు ఉండొచ్చేమో అంతే. పది పన్నెండు సంవత్సరాలు మీ పెదనానికి నాకు గ్యాప్ ఉంటుంది. ఆ రెండు సంవత్సరాలు బిడ్డప్పుడు నిలిచిపోయినప్పుడు సేద్యం వ్యవసాయ కుటుంబ బాధ్యతలు ఆయన తీసుకొని ఆ నడుస్తున్నప్పుడు తల్లితో పాటు ఆయన పనిచేసుకుని తమ్ముల్ని అప్పచెల్లిని తమ్ తమ్ముల్ని సాకుతుండగా నేను చిన్న చిన్నగా అయ్యి ఒక ఐదు ఆరు సంవత్సరాల బిడ్డ అయ్యాను. నాకు ఆలు దిద్దుకున్న కాడి నుంచి నాకు ఏం జరిగిందో మొత్తం నాకు తెలుసుకోడక కాబట్టి నేను చాలా తెలివిమంతుడిని. బట్ నా కర్మగాలి ఇలా అన్నీ పోగొట్టుకోవాల్సి వచ్చింది. కానీ నేను మంచి తెలివిమంతుడని నేను అనుకుంటున్నాను, నా మటుకు నేను అనుకుంటున్నాను. అయితే నాన్న, మీ నానమ్మ నాతో ఒక మాట అనింది బుద్ధి తెలిసేటప్పటికి. అరే దానికి ముందు చెప్తాను నాన్న, ఆ ఇద్దరు మీ అత్తయ్యలు సరస్వతి సంపూర్ణమని మీ మామకి అరుణాచల్ రెడ్డికి సొంత తమ్ముడికి ఇద్దరినిచ్చి పెళ్లి చేశారు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని చెప్పి, పేస్ట్ కొంటే బ్రష్ ఫ్రీ అని ఇస్తారు చూడండి అన్న. ఆ విధంగా వాళ్ళకి వ్యవసాయం జరుగుతుందని చెప్పి ఇద్దరిని తీసుకొచ్చి పెళ్లి చేశారు. ఒకే పీట మీద ఇట్టొకరిని ఇట్టొకరిని తాళి కట్టించారు. అది మా తాత స్వామి పరదేశి రెడ్డి పుణ్యం అంట కట్టారు. వాళ్ళ జీవితాలు వాళ్ళు జరుగుతున్నాయి. అయితే నా విషయానికి వస్తే ఒకానొక రోజు మీ అవ్వతో కూడా నేను చేను చేనులోకి వెళ్తూ ఉంటే కూర్చొని బాధపడింది. ఏంటంటే, ఒరే ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు కూతుర్లు పెళ్ళిళ్ళు అయిపోయింది కదా, అప్పటిదాకా నలుగురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కూతుర్లు అత్తగారింటికి వెళ్ళిపోయారు. అప్పుడు నాతో ఏమని బాధపడిందంటే, కొడుక నాన్న తల్లి గొప్పతనం గురించి నేను చెప్పాలి కాబట్టి, మన కన్న తల్లిదండ్రులు మించి మన కన్న తల్లిదండ్రులకు మించింది ప్రపంచం లేదు కాబట్టి నువ్వు కూడా అది తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను కొడుక. నా తల్లి కూర్చొని ఆ రోజుల్లో నన్ను అడిగిన ఒకే ఒక మాట, అది అడిగిన మాట కూడా కాదు, నేను ఇచ్చిన మాట నాన్న. ఏమనింది అంటే, రే వరదయ్య కొడుక, నాకు మీ అక్కలు ఇద్దరు వెళ్ళిపోయినారు, నీకు ఎన్ని చేసినా నువ్వు కడుపులో చావలేదు కొడుక, ఆ పుట్టే బిడ్డ బిడ్డేదో ఆడబిడ్డగా పుడితే నాకు బాగుండు అని అనుకున్నాను. అంటే ఎందుకమ్మా అంటే, నువ్వు ఆడబిడ్డగా పుట్టుంటే మీ అక్కోళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత మీ అన్న వాళ్ళకి ఎవరో ఒక మీ వదిన వచ్చేదాకా, ఏ పెద్ద అన్నకి పెళ్ళి భాస్కర్ రెడ్డికి ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసేదాకా, నా కోడలు నీకు వదిన వచ్చేదాకా నాకు సపోర్ట్గా ఆ పని ఈ పని అంటే నాకు సహాయంగా ఉండేవాడివి కదా, ఉండేదానివి కదా ఆడబిడ్డగా పుట్టుంటే అంటే, అంతే కదమ్మా, నీకు ఆడబిడ్డ పుట్టుంటే ఏ పనులు కావాలో అవన్నీ నేను చేసి పెడతానని చెప్పి, నాన్న నాకు ఆడ పనులు తెలియని పనులు లేదు కొడుక, ఆ విధంగా చేశాను. కళ్యాపు చల్లే కానుంచి, ముక్కారేసే కానుంచి, ముగ్గు ఇంటి ముందు కళ్యాపు చల్లి ముగ్గేసే కానుంచి నాకు తెలిసిన ఒక రెండు మూడు ముగ్గులు మాత్రం వేసేవాడిని, ఒడ్లు దంచేవాడిని, సెరిగేవాడిని, ప్రతి ఒక్క పని చేస్తూ ప్రతి ఒక్క పని నేను నేర్చుకున్నాను నాన్న. అది మీ నాన్నమ్మ నాకు నేర్పించింది. ఆ విధంగా నేను తల్లికి సహాయం చేసే దాంట్లో దిట్టగా తయారయ్యాను. ఎందుకంటే నా తల్లి ఇంత బాధపడిందా, నేను ఆడబిడ్డ పుడితే ఈ విధంగా సహాయం చేస్తుంటానా, అదేనా ఆమె బాధ అని చెప్పి ఆడబిడ్డ వెనకాల పుట్టుంటే సహాయం ఎలా అయితే చేస్తుందో ఆ విధంగా నేను ఆమెతో ఆమెకి నేను చేస్తూ ఉన్నాను. అలా చేసేటప్పుడు కూడా మీ పెదనాన్న దేనికి పనికి రాదని చెప్పి అట్లా ఆడపని చేస్తానేవాడు. బట్ మీ పెదనాన్న అంటే నాకు గౌరవం, మీ పెదనాన్న అంటే నాకు ప్రేమ, మీ పెదనాన్న అంటే భయం కన్నా భక్తి ఎక్కువ. నేను ఎవరికి భయపడను కొడక, భగవంతుడు కూడా భయపడనేమో, ఎందుకంటే నా రాతను రాసింది ఆయనే, ఇలా చేసింది ఆయనే. నేను నేరుగా చస్తే కూడా భగవంతుడి దగ్గర పోయి నా రాతని ఇలా రాసావు నీది తప్పు అంటాను తప్ప నాది తప్పని నేను అనను. ఎందుకంటే అది అంతే, ఎందుకు నా తప్పు అని చెప్పి క్వశ్చన్ చేస్తాను. మనం నిజాయితీగా బతికితే ఎవరికి భయపడక్కర్లేదు నాన్న, గుర్తుపెట్టుకో, నిజాయితీగా నువ్వు బతికితే నువ్వు ఎవరికి భయపడక్కర్లేదు, బట్ నీలో తప్పు ఉండకూడదు. కానీ <clears throat> నా జీవితం ఇలా జరిగింది. కానీ ఆ రోజు <clears throat> ఒక ఒకరోజు చెప్పాను కదా, వెళ్తూ ఉంటే అన్నప్పుడు అమ్మ నీకు ఏ పనులైనా చేస్తా అని చెప్పి చేస్తూ వచ్చాను. అవి ఎలాంటి పనులు అంటే ఇంటి పనులు కానీ, అప్పుడు సేదబాయిలు ఉండేటివి, బోర్లు ఉండేటివి, మళ్ళీ బోర్లు వేశారు. సేదబాయిలు నీళ్ళు తీసుకొచ్చేసి ఆ కుండపేడి అనేవాళ్ళు. ఇప్పుడు బాత్రూమ్లు అంటే అప్పుడు కుండలపేడి అనేవాళ్ళు విలేజ్లో. ఆ తొట్లు నింపి బట్టలు ఉతికి మా అన్నదమ్ముల బట్టలు కూడా నేను ఉతికేవాడిని. మా పెద్ద వదిన అంటే మీ పెద్దమ్మ వచ్చేదాకా, మీ పెద్దమ్మ పేరు రాణమ్మ, మీ పెదనాన్న ఫస్ట్ పెదనాన్న పేరు, పెద్ద పెదనాన్న పేరు భాస్కర్ రెడ్డి. ఆయన పెళ్లి చేసుకునేదాకా, నా వదిన వచ్చేదాకా, తొలిసారిగా మా వదిన వచ్చినప్పుడు రెండో తల్లి వచ్చిందని నేను ఆనందంగా ఫీల్ అయ్యా. సో నా వర్షన్ వేరు నాన్న, అందరూ అనుకుంటున్నది వేరు, నా గురించి అందరూ ఆలోచించేది వేరు. నేను చెడిపో నేను ఇట్టా ఆడినాను, ఇట్ట ఎంజాయ్ చేశాను అని చెప్తే అందరూ ఆనందపడేవాళ్ళు. కానీ నేను అలా కష్టపడినానంటే ఎవరు హర్షించేవాళ్ళు లేదు. ఎందుకంటే అది అవసరం లేదు కూడా. బట్ నువ్వు తెలుసుకోవాలి కాబట్టి నీకు వీడియోలు చేస్తున్నాను నాన్న. ప్రతి వీక్ ప్రతి ఒక్క వీడియో నువ్వు ఎదిగే కొద్దికి నీకు బాధ అనిపించినప్పుడైనా సరే, నీకు స్పోర్టివ్గా ఉండాలన్నా సరే, నీకు మోటివేషన్ కావాలనుకున్నా సరే, నీ తండ్రి వీడియోలు చూడు. యూట్యూబే నీకు ఒక ఆదరణ, యూట్యూబే నీకు ఓదార్పు కూడా. ఈ తండ్రి ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. ఎందుకంటే అర్ధ వయసులో నిన్ను కనుక్కున్నాను కాబట్టి ఎవరి మీద ఆధారపడకుండా బతకాలని వీడియోలు చేస్తున్నాను. ఎవరు నిన్ను వచ్చి ఆదరించి నిన్ను చాకడం అనేది నాకు ఇష్టం లేదు. నేను ఆ విధంగా నిన్ను సాకిపోవాలని ఉంది, కానీ పరిస్థితులు ఎలా ఉంటాయనేది తెలియకుండా ఇలా చేస్తున్నాను నాన్న. అయితే నాన్న, నా తల్లికి నేను చేసిన సేవ అంతా ఇంత కదా. తల్లికి చేసిన గొప్ప చెప్పడం కాదు, నీకు ఆడబిడ్డ లేదా అని చేస్తూ ఉండగా చదువుతో పాటు అక్షరాలు దిద్దే దాంతో పాటు గోవింద పిల్లయ్యనని ఒక టీచర్ ఉండేవాళ్ళు. ఆయన నాలుగో తరగతి వరకు మనూరులో చెప్పేటప్పుడు ఆయన చెప్పిన ప్రతి ఒక్క అక్షరం కూడా ఆయన నేర్పించే ఫస్ట్లో P O T pot, R A T rat, C A T cat, M A T mat అని చెప్పి కొన్ని పదాలు ఆయనకి తెలిసినట్టు ఒక సిస్టమేటిక్గా కాకుండా ఆయనకు తెలిసిన పదాలు నేర్పించాడు. అప్పట్లో ఆయన ఆ పదాలు నేర్పించడమే నాకు ఇంగ్లీష్ మీద ఒక ఇంట్రెస్ట్ పుట్టింది. తొలిసారిగా నాకు ఆయన నేర్పించిన ఒక ఇంగ్లీష్ పదాలే నాకు ఇంట్రెస్ట్ పుట్టింది కొడుక. కాబట్టి నాకు తెలిసిన కాస్త ఇంగ్లీషు ప్రాపర్గా నాకు ఎంతవరకు తెలుసు అంతవరకు నీకు నేర్పిస్తాను. అది నేర్చుకోముందు ఇది నా గురించి మొత్తం విను కొడుక. ఆ విధంగా వస్తూ ఉంటే నాకు చదవాలనే కోరిక మీ పెదనాన్నను చూసి వచ్చింది నాన్న. ఎందుకు మీ పెదనాన్నను చూసి వచ్చిందంటే, మీ పెదనాన్న భజన పాటలు రాసేవాడు, భజన పుస్తకాలు ఉన్నాయి. మీ పెదనాన్న చదువుకున్న రీతి ఆ విధంగా ఉండేది. మీ పెదనాన్న అక్షరాలు అంతా గుండ్రంగా ఉండేటివి, ముత్యాలాగా ఉండేటివి. సో మీ పెదనాన్న వీధి నాటకంలో కూడా ఒక వేషం వేశాడు. కాబట్టి నేను సినిమాలో కోరిక, సినిమాలో నేను ఒక ఆర్టిస్టు లేదా డైరెక్టర్ అవ్వాలని కోరిక పుట్టడం కూడా మీ పెదనాన్నే. కాబట్టి నాకు తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులైన మీ పెదనాన్ని, నాకు గురువు అంటే ప్రధాన గురువు మీ పెదనాన్ని కాబట్టి మీ పెదనాన్నకి ఆ స్థానం ఉంది. కానీ నేను ఎవరిని నిందించాలని కాదు, నాకు నేను బతకాలని, నా కాళ్ళ మీద నిలబడాలనుకున్న వ్యక్తిని. ఆరో వాడిగా పుట్టాను కాబట్టి నన్ను నా తల్లి మాత్రమే నన్ను అలా బాగా చూసింది నాన్న. మిగతా వాళ్ళు అంత పెద్దగా చూడలేదు, నాకు ఆ ఆదరణ లేదు. కాబట్టి నాకు నా తల్లి మీద నాకు అన్ని అంత మమకారం, అంత ఆశ ఉండేది. అట్లా పెరుగుతున్న దిశలో మా పెద్దన్న అంటే మీ పెదనాన్న నిచ్చిపోయినాడు కాబట్టి నాకు చదవాలని, ఎందుకంటే ఇంక మిగతా అన్నోళ్ళు చదవలేదు, వాళ్ళని చదవమని చెప్పారా లేదా తెలియదు, కానీ వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉందా లేదా ఉండిందా లేదా నాకు తెలియదు, కానీ చదవలేదు. సో లాస్ట్లో ఆరో వాడు కదా నేను, మా నాన్న ఈ విధంగా చదివాడు నిచ్చిపోయాడు కదా, మనమన్నా చదివి మనం ఒక పేరు తేవాలా, జానపేట ఊరికి ఒక పేరు తేవాలని. అప్పట్లో పెద్దగా చదువుకొని పేరు తెచ్చిన వాళ్ళు ఎవరూ లేదు లెక్కకి, ఆ ఊర్లోనే ఉండి ఆ విధంగా నేను చదువుకుంటుండగా నాలుగో తరగతి అక్కడ అయిపోయింది, ఐదో తరగతి లేదు. అక్కడి నుంచి నేను మీ త్రిలోకనాథ్ మీ మీ పెద్దమ్మ వాళ్ళ అమ్మగారు మా అక్క దేశక్క ఎర్రరాజుపల్లికి రావాల్సి వచ్చింది. అక్కడ ఐదో తరగతి చదువుకుంటూ నేను పచ్చికాపలో ఉన్న టౌన్ కూడా చూసుకుంటూ, మీ మామ నీకు వరుసగా బావ అవుతాడు, అక్క మొగుడు అవుతాడు త్రిలోకనాథ్ రెడ్డి. వయసు రీత్యా వయసు తేడాతో పెద్ద పెద్ద అరవై ఏళ్ళైనా కూడా నీకు బావ కాబట్టి మీ బావ వాళ్ళ ఊర్లో నేను చదవడం జరిగింది ఐదో తరగతి. అక్కడి నుంచి ఆయన చెప్పిన పని చేసుకుంటూ, ఆయన చేయని కాడ ఆయన ఏ పని చెప్తే చేసుకుంటూ నేను పాలు కూడా పదకొండు సంవత్సరాల వయసులో నేను పాలు ఎత్తి క్యాన్ పెట్టి ఏ విధంగా సహాయం చేసిన పాలు దొక్కేవాడు మీ బావ. అలా నా జీవితాన్ని సాగిస్తూ వచ్చాను నాన్న. సో ఈ వీడియోలు రెండు నెలల పాటు నీకు నేను పాఠాలు నేర్పించే ముందు నా జీవితాన్ని గురించి కాస్త చెబుతూ తర్వాత నీకు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ నీకు డైరెక్ట్గా చెప్తానన్న. నేను ఈ రోజు నుంచి ఫ్రెండ్స్, నేను నా కూతురికి చెప్పేది కాదు, ఎవరి ఫోన్ కూడా పెద్దగా ఎత్తను. నేను సినిమాల మీద కూడా ఫోకస్ అనేది తగ్గించను కాదని కొన్ని సినిమాలు చేశాను, దాని తద్వారా అది వచ్చిన తర్వాత ఆలోచిస్తాను. ఈరోజు నుంచి నేను యూట్యూబ్ మీద ఫోకస్ చేసి నా గురించి నేనే చెప్పుకుంటాను. ఈ యూట్యూబ్ నాకు తల్లి లాంటిది. ఈ యూట్యూబ్ తల్లితో చెప్పుకొని నా కన్న కూతురు మా అమ్మే పుట్టిందనే ఆనందంలో నేను ముందుకెళ్ళాలని నిర్ణయించుకున్నాను. సో మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాన్న తిన్నావా తల్లి? తినేసి స్కూల్కి రెడీ, స్కూల్కి వెళ్ళు. బాయ్ తల్లి, బాయ్ బిడ్డ.